దీర్ఘాయుష్మాన్ భవ.
बेटी, भगवान से क्या मांगा?
వద్దులేండి పూజారి గారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొక్కేవాళ్ళనే దేవుడు పట్టించుకోవట్లేదు. ఆయన మీద నాకంత నమ్మకం లేదులేండి. ఏం కోరుకున్నావే? ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా?
లేదే, హాఫ్ వేలో తీసుకెళ్తున్నావు కదా. అసలు నన్ను ఎందుకు పుట్టించావో ఒక రీజన్ చెప్పమని అడిగాను. నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను. అవునే, ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు. మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది. అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు. ఈ బర్త్కి పర్పస్ ఏంటో తెలియట్లేదనేదే నా బాధ.
ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా? వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా. వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు. పాపం వాళ్ళు ఇంకా కూర్చుని ఏడుస్తూనే ఉన్నారు. మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే?
ఆ బిడ్డ పుట్టకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు?
విడిపోదాం అనుకున్నారు.
ఇప్పుడు కలిసున్నారు కదా. ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే. అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది.
బేటీ, ఏలో బజరంగి కా సిందూర్,
అంతా మంచి జరుగుతుంది.
ఏం మంచి?
ఆప్కే నజర్ మే కీడా హై.
ఆయన అందరినీ చూసే విధానంలోనే తేడా ఉందండి.
తన మాటలేం పట్టించుకోకండి. Thank you.
ఖుష్ రహో.
ధరణి, నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు.
ఏంటి ఇది? ఏదో డైరీలో పేపర్లా ఉంది. ఎక్స్క్యూజ్ మీ, ముझे वो పేపర్స్ they सकते हैं?
తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను, తనకంటే ముందు తన భావాల్ని కలిశాను. మా సైనిక్పురి చందమామ తను.
లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
అవును,
క్యా मैं वो డైరీ లే सकती हूँ? Thank you.
మనం చదవడం కరెక్ట్ అంటావా?
ఆయనే పర్మిషన్ ఇచ్చాడు. రా.
నా పేరు రవి, నేను ఒక paper boy.
కాళ్లకు చక్రం కట్టుకొని చేతిల పేపర్ పట్టుకొని గల్లీ గల్లీకొస్తాడోయ్ paper boy. చీకటి తెరలను తెంచుకొని సూర్యున్నిద్దర లేపుకొని ఇల్లిల్లు తిరిగేస్తాడోయ్ paper boy. పొగ మంచుల్లో వాకిట బాలే వేకువ కిరణం వీడేనోయ్, జడివానల్లో గొడుగుల మాటున గ్లోబును తెస్తాడోయ్. వేసవి కాలం వసంత ఋతువై ముంగిట్లోనే పూస్తాడోయ్, తాజా పువ్వుల్లాంటి వార్తలు బొకేగా అందిస్తాడోయ్.
రేయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ పేపర్ వేయడం మానేమని? మళ్ళీ పేపర్ దగ్గరకు వచ్చి కూర్చున్నావు.
ఏమైందన్నా?
నువ్వన్నా చెప్పు యాదగిరన్నా. paper boy అని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు. ఏదో ఒక కంప్యూటర్ ఆఫీసులో పనిచేస్తున్నాడన్న అబద్ధం చెప్తే అయినా ఆడి పెళ్ళి అవుద్ది.
పెళ్లి కోసం ఈరోజు అబద్ధం చెప్తే రేపు నిజం తెలిసాక పెళ్ళి అబద్ధం అవుతుంది అంకుల్. వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తున్న ఇంటికి రే కట్టాడు అంకుల్. ఈ పేపర్ వేస్తున్న ఎగ్జామ్ ఫీజు కట్టాడు. పేపర్ వేస్తున్న నీకు మందు కొన్నాడు, మందులు కూడా కొన్నాడు అంకుల్. ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదని చేసే మాలాంటి వాళ్ళని అభినందించక్కర్లేదు అంకుల్. ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు.
ఉద్యోగాల జాడై పెళ్లి పందిరి వీడై అల్లేస్తుంటాడోయి పండగ బోనాంజాలై, సంతోషంలో తోడై సరదా గ్రీటింగ్ కార్డై పేపర్ నే రాకెట్ చేసి విసిరేస్తాడో. నేడే విడుదల చూపించి మండే ధరలను కళ్ళకు కడతాడో నాలుగు దిక్కుల.
మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని? అది టిపు నేను వచ్చేంతవరకు కావచ్చు కదే.
ట్యాంకర్ వెళ్ళిపోతుందనరా.
ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు.
ఈ ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకుని వాళ్ళు తగ్గిపోతున్నారే.
మీకంటే వంట చేసే నేనే నయన్రా, మీకన్నా రెండు వేలు ఎక్కువే సంపాదించాను.
కరెక్టేనే. ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బద్ధకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది.
నీళ్లు కూడా పట్టుకునివరా సచ్చినోళ్ళారా. వీళ్ళ ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం. వీళ్ళ దుంప తెగ.
రే రవిగా రెడీగా ఉండరా, నువ్వేరా.
ఓకే ఓకే.
Easy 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 easy. ఎల్రా, నిన్నేరా పరిగెట్టమంటే తలుపుతూ నిల్చున్నాను రా, ఎల్రా
మరి లాస్ట్ బాల్కి సింగిల్ ఎవరిది మాటరా?
చెత్తనాగలా. ఏ రే రే అవుట్ చేయకరా, మిస్ రే రే. ఆడుకోరా ఆడుకో, నువ్వు ఒక్కడే ఆడుకో. మా బ్యాటింగ్ అంటే అంత పిచ్చి అంటరా?
ఆడుకుంటాం.
ఈ గాడి మమ్మల్ని ఎందుకు పిలవడం?
పోరా.
ఓ గాడ్, ఈ ముసలిది నిజంగానే పతివ్రత అయితే ఆ రవి గారు నెక్స్ట్ బాల్కే బౌల్డ్ అవ్వాలా?
నీ తలపడ్డు పగల నన్ను ఎదికిస్తావెందుకురా మీ ఆటలో?
అబ్బా రే రవి, హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంట్రా. యా ఒసే ముసలి, నువ్వు నిజంగానే నిప్పే.
ఇది నా పాత చెప్పు చచ్చినోడా.
ధరణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో, దగ్గరైంది అక్షరాల్లో. నాలాంటి భావాలే ఉన్నాయి. ఎవరై ఉంటారు? ధరణి, డాటర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి. నాలుగేళ్ల తర్వాత ఈ రోజే తనని చూడబోతున్నాను.
ఏం బాబు ఈ టైంలో వచ్చావు?
పేపర్ బిల్ కోసం
నెలకి రెండు సార్లు ఇవ్వాలా? మొన్నేగా అమ్మగారు ఇచ్చారు.
పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి. సారీ.
మీరేంటండి ఇక్కడ?
తోడు కోసం వచ్చా.
నేను తోడు కోసం వచ్చా.
పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా?
అంటే రెగ్యులర్గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు, కావాలేమోనని.
వద్దులేరయ్యా నీ చిత్ర. మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు. పో.
తూదీనే అమ్మా జీవితం. పళ్ళు లేని కుక్క కరిస్తే సూది లేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈనాటోడు.
ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసుల ఆడాల దర్శనమైంది కదరా, ఒక్క అమ్మాయి తప్ప.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. నానితే రోయ్. వాడి ధరణి కంటే ముందు నా అనితని చూసి వచ్చా. ఈ గ్లాస్ పట్టుకోవాయి.
వారిని
ఇప్పుడు చూడండి రా, నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు.
ముందమ్మాయి తనకుండా చూసుకోరే.
మే అనిత, ఇది నీకోసమే, చదువుకో.
ఏంది బే ఇది?
జనాలు వాట్సాప్ ఫేస్బుక్లతో ఇసిగిపోయి ఉన్నారు మ్యా. గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట. తీసుకో.
ధోని అయ్యా, సిగ్గులేదురా?
లేదు, మీ షాపులో ఉంటే చెప్పు, కిలో కొనుక్కుంటా.
ఇంకొక్కసారి ఇటొచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా.
వెజ్జా నాన్ వెజ్జా?
చల్ హట్.
ఏయ్ paper boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య Good morning.
ఏయ్ కాకా, రవిగాడికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వస్తున్నాడో చూడ.
ఏ మంచి బెటర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్.
తేనె పలుకుల వయారి చురుకు చూపుల సింగారి మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చనా పోరడు తరుణి ధరణి అని అంటే ఎవరైనా అంటే అర్ర అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వులాంటి పిల్ల మనసులో మరణం మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ. మా అమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో గిచ్చకి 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 గిరా ఎల్ రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో గిచ్చకి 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 గిరా బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా,
ఆ దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా.
దరి వంపు దరి వంపు దరి వంపు సంపులన్నీ నీ సొంతమయ్యా చెప్పుంట్రా. గిచ్చకి గిర గిచ్చకి గిర గిచ్చకి గిర.
ఏ రే రే బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే ఒక బంద్ తీసుకురా.
ఇదో.
ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో. <laughs>
పెద్దన్నయ్య, hi, how are you?
All right రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైంలో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ
అవునరా దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.